నడుస్తున్న పరిపాలన గురించి, revanthreddy గారి గురించి ఏం చెప్తారు?
ఆయన గురించి మాట్లాడుకున్నాడు వేస్ట్, టైం వేస్ట్ అండి, టైం వేస్ట్, టైం వేస్ట్. సీఎం ఎవరన్నా ఉన్నారంటే ఈయన ఒక్కడే. ప్రజాపాలన చాలా అద్భుతంగా అనుకుంటున్నారు revanthreddy గారు. ఎందుకంటే మీరు ఒక్క గ్యారంటీ నెరవేర్చి, ఒకటే ఒక గ్యారంటీ నెరవేర్చినావు నువ్వు. ఏ గ్యారంటీ? ఫ్రీ బస్ ఒకటి, ఫ్రీ కరెంట్ అన్నావు నువ్వు. ఫ్రీ కరెంట్ ఎక్కడ వస్తుంది? ఫస్ట్ ఒక నెల 2 నెలలు ఫ్రీ కరెంట్ ఇచ్చినావు చాలామందికి. ఇప్పుడు మోర్ దెన్ 60% పీపుల్, 60% మందికి కరెంట్ బిల్లు వస్తున్నాయి. బాయిలక్కడి కరెంట్ ఎక్కడ ఇచ్చినావయ్యా నువ్వు? ఆనాటి రోజులైన పాటలు ఉన్నట్టే నిజంగా చేసినావు. ఒక అర్ధరాత్రి పోయి రైతులు లేచిపోయి కరెంట్ మోటార్లు వేసుకునే దుస్థితి తీసుకొచ్చినావు నువ్వు. 6 గ్యారంటీలలో నేను ఇయ్యలేనని మొన్న ఢిల్లీకి వెళ్ళినావు. ఢిల్లీకి వెళ్ళిన ఒక మీడియా ఛానల్, ప్రముఖ మీడియా ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో 6 గ్యారంటీలు నేను చేయలేకపోతానా, చేస్తే రాష్ట్రం దివాలా తీస్తా అన్నావు నువ్వు. దివాలా తీస్తా అన్న క్రమం నీకు తెలియదా? లంక బిందెలని వచ్చినావు, బిందెలు దెంగిపోవడానికి వచ్చినావా నువ్వు? ఏ దేనికోసం వచ్చినావయ్యా నువ్వు? బిందెలను దోచుకొని ఇంట్లో పెట్టుకొని దాచిపెట్టుకొని సంపాదించుకొని అమెరికాకు ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోదామని వచ్చినావా? కరెంటే ఇస్తలేవు నువ్వు, రైతుల పంట పొలాలు ఎండిపోతున్నా, నీళ్ళు ఇస్తలేవు. ఓవరాల్గా చూస్తే రేపు మొన్న నిజాం కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీలో మహిళా సోదరీమణులు, విద్యార్థినులు మొత్తం రోడ్లపైకి వచ్చి వాళ్ళకు స్కూటీలు అడిగిన దుస్థితికి వచ్చినావు నువ్వు. గల్లా బట్టి అడుగుతారు ఇంకో 2 రోజులల్లో ఎమ్మెల్యేలను నియోజకవర్గాలలో తిరగకుండా గల్లా బట్టి సోదరీమణులు అందరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయలు విలువ చేసి ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తా అన్నావు. పెళ్లి చేసుకున్న వాళ్ళకి తులం బంగారం ఇస్తా అన్నావు. తులం ఇనుము కూడా ఇస్తలేవు నువ్వు. తులం ఇనుము కూడా ఇస్తలేవు. 4000 పెన్షన్ ఇది. వాళ్ళు కట్టెలు తీసుకొని ఉరికిస్తారు మిమ్మల్ని రోడ్లపైన తిరిగితే. రేపటి రోజున స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తే ఒక్క సీటు కూడా రాదు ప్రతి నియోజకవర్గంలోని సర్వేలు చేయించుకుంటున్నాడు revanthreddy. చేయించుకున్న తర్వాతే మొత్తానికి మొత్తం స్థానిక సంస్థలు వాయిదా వేయడం జరిగింది. ఏసీ
అంటే మనం గెలిచేటట్టు లేము అన్నట్టుగా
100కు 100%, 100కు 90% టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్లో. ప్రజలు పూర్తి స్థాయి వ్యతిరేకత ఉంది. congres పార్టీలో ఉన్న ముఖ్యమైన నాయకులు కూడా టీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు. వాళ్ళు congres పార్టీ నుంచి నిలబడే సాహసం చేయలేకపోతారు. అందుకనే revanthreddy గారు స్థానిక సంస్థల ఎలక్షన్లను వాయిదా వేయడం జరుగుతుంది. హడావుడి చేసారు. బీసీలకు 42% రిజర్వేషన్ అని ఎందుకు ఇస్తలేరు? కేంద్రం పైన ఎందుకు పెడుతున్నావు? కొంచెమన్నా ఉందా? బీసీల కోసం పోరాటం చేసే మీ congres పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని గెలిపించింది మీ congres పార్టీ కదా. ఆ congres పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేసినావు బీసీల కోసం పోరాటం చేస్తే? అదే రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడినంటే మీ అగ్రవర్ణాలకు రెడ్లకు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాట్లాడితే ఒకే ఎత్తు, ఒక బీసీ బిడ్డను నువ్వు అధికారంలోకి రావడానికి కీలకమైన పాత్ర పోషించి మల్లన్న టీం అని చెప్పి kcr పైన దుష్ప్రచారాలు చేపించినావు నువ్వు.
దగ్గర ఉండి తీన్మార్ మల్లన్న క్యూ news ద్వారా అడ్డగోలు ప్రచారాలు చేపించి ప్రజలను రాంగ్ రూట్ పట్టించి దొంగచాటుగా మల్లన్నను గెలిపించి నువ్వు దొంగచాటుగా అతని పైన కుట్రలు కుతంత్రాలు చేసి ఒక బీసీ బిడ్డకు ఎమ్మెల్సీ ఇచ్చినావు, మంత్రి ఇవ్వాల్సి వస్తా అని బీసీ బిడ్డలు ఎదిగితే రేపు మన kcr పైన నేను ఏ విధంగా చేసినో, నా పైన అసలు నేను పరిపాలన చేస్తలేను, నా పైన ఇంకెన్ని చేస్తాడు అని భయాందోళనకు గురై నువ్వు ఈరోజు తీన్మార్ మల్లన్నను పక్కకు నెట్టేసినావు. ఇక ముఖ్యంగా 6 గ్యారంటీలలో నిన్న ఒక ప్రదేశంలో మేము ఒక బస్ స్టాండ్లోకి వెళ్తే మహిళా సోదరిమణులు, అక్కలు, అవ్వలు, అమ్మలు ఉన్న కాడ బస్సులు ఆపమని రోడ్డు అడ్డం తిరిగితే రోడ్డు దింపుకొని పోతున్నారు ఆర్టీసీ డ్రైవర్లు. ఎందుకు పోతున్నారు అని తిట్టి గల్లబట్టుకొని అడిగిన క్రమంలో బస్సు కెపాసిటీకి మించి ఎక్కుతున్నారు, మాకు ఒక 800 కూడా వస్తలేవు, పలానా చోటు నుంచి పలానా చోటుకు ఒక 60-70 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ కొడితే 800 1000 రూపాయలు అట్లా వస్తాయి, మేము ఎట్లా జరుపుతాం? ఒకవేళ ప్రమాదం జరిగితే దాంట్లో అసలు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా ఉండదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు, దాని సిట్టింగ్ కెపాసిటీకి మించి ఎక్కుతున్నారు, బస్సులు పెంచండి అని ఎన్నిసార్లు ఆర్టీసీ వాళ్ళకు మొరబెట్టుకున్నా కూడా పెంచట్లేదు అంటున్నారు. ఎలక్ట్రిక్ బస్సులు తెచ్చిళ్ళు revanthreddy గారు, ఎలక్ట్రిక్ బస్సులో ఫ్రీ టికెట్లు కొట్టట్లేదు. ఎలక్ట్రిక్ బస్సులో ఎక్స్ప్రెస్ రేట్, అది ఎక్స్ప్రెస్ రేట్ పెట్టిన మీరు ఎలక్ట్రిక్ బస్సులలో ఎందుకు కొట్టలేకపోతారు ఫ్రీ టికెట్లు? ఆ రోజు సూపర్ లగ్జరీ ఇస్తా అన్నారు. సూపర్ లగ్జరీ వరకు టోటల్ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఇంకొకసారి భర్త దగ్గరనో నాయన దగ్గరనో ఇదే డైలాగ్ కొట్టినావు నువ్వు, చెయ్యి దాపకూడదు మా మహిళా సోదరిమణులని. ఈరోజు ఏంటి దుస్థితి? చెయ్యి అడ్డు పెట్టి దండం పెడతా అన్నా కూడా బస్సులు ఆపలేని పరిస్థితులకు ఉన్న ఆర్టీసీ వ్యవస్థ ఆపుతున్నారా? సోదరిమణులారా, మీరందరూ స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీరు ప్రజలందరూ గమనిస్తున్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్లలో తీవ్ర స్థాయిలో revanthreddy ప్రభుత్వానికి ఎలా గుణపాఠం చెప్తారనేది వేచి చూద్దాం.
కానీ ఇక్కడ మీరు ఈ విధంగా చెప్తా ఉన్నారు, ఎంపీ ఎలక్షన్లో కూడా జనాలు అప్పటికే 6 నెలలు అయిపోయింది కదా, అంటే జనాలు అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపుతారు అన్నట్టు కూడా చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆశించిళ్ళు. కానీ ఎట్ the same మళ్ళీ ఆ టైంలో 0 వచ్చిన పరిస్థితి కనిపించింది, ఒక్క ఎంపీ సీట్లు గెలవలేని పరిస్థితి కనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్కి పట్టం అంటే ఏ విధంగా చూస్తారు?
ప్రజలు congres పార్టీ అప్పటికి రూలింగ్లోకి వచ్చి 4 నెలల సమయం అవుతుంది. మొన్ననే ఎక్కినాం, జస్ట్ కొత్తగా వచ్చినాం, కొత్త సంసారం జర సరిదిద్దుకోవాలని చెప్పి మాయమాటలు చెప్పినాం revanthreddy గారు. ఒక ఓటు పర్సంటేజ్ చూస్తే 3%, 2.5%, 2.6% ఇదే స్థాయిలలో ఓడిపోవడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ ఓడిపోయిన 8 సీట్లలో కానీ మొత్తం 16 సీట్లలో ఓవరాల్గా ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే 3.2% ఉన్నది. అంటే ప్రజలు విశ్వసించిర్రు. కానీ ఇక్కడ 2 కేంద్ర పార్టీలు ఇచ్చిన దొంగ హామీలు, నెరవేర్చలేని హామీల ముందట ప్రజలు మోసపోయారు. ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు. ఇప్పుడు ఎలక్షన్ పెట్టండి, 10 ఎమ్మెల్యే స్థానాలను సుప్రీంకోర్టుల 10 ఎమ్మెల్యే స్థానాలకు జడ్జిమెంట్ వచ్చిన రోజు ప్రజలు ఎంత సంతోషపడి అత్యధిక మెజారిటీతోని 10కి 10 సీట్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెడతారు. రాబోయే కాలంలో కొత్త యువ నాయకత్వం వస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని అదే సీఎం kcr గారు సీఎం అయిన తర్వాత అత్యద్భుతంగా డెవలప్మెంట్ చేసుకుంటాం. ఎందుకంటే ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఫర్ క్యాపిటల్ జీడిపి పడిపోతుంది. 3,60,000 కోట్ల నుంచి 2,80,000 కోట్లకు వచ్చింది ఫర్ క్యాపిటల్. ఎందుకు తగ్గిపోతుంది? వేలాది కోట్ల రూపాయలు ఎందుకు తగ్గిపోతుంది? ఒక నెలకు వచ్చేసి మీ యొక్క రికార్డుల ప్రకారమే, మీరు అసెంబ్లీలో మంత్రులు చెప్పిన రికార్డుల ప్రకారం ఒక నెలకు 18,000 కోట్లు అంటున్నారు. సీతక్క 2,000 కోట్లు అప్పు కడుతున్నా అంటుంది. revanthreddy గారు 25,000 కోట్లు అంటున్నారు. మీరు ఆదాయమే వస్తలేదు అంటున్నారు, 18,000 కోట్లు చూపెడుతున్నారు. 20,000 కోట్లు, 18,000 కోట్లు. అసలు మీ మంత్రులలో మీకేమన్నా అవగాహన ఉందా? అసలు మీ క్యాబినెట్ ఒక తీర్మానం పైన, ఒక కంటెంట్ పైన ఉన్నారా? లేరు కదా. అంతెందుకండి, అసలు హాస్యాస్పదం ఏంటంటే revanthreddy పేరు అసలు మంత్రులకు ఎవరికైనా ఎమ్మెల్యేలకు గుర్తుకున్నదా? అయ్యా, ఈ మనం లోకల్లో ఉండే సాధారణ మీ ఓటర్లో మాట్లాడు కాదు. అసలు revanthreddy పక్కకి 24 గంటలు తిరిగే క్యాబినెట్ మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి, అతను టికెట్లు ఇచ్చి బీఫామ్లు ఇచ్చిన వాళ్ళకి ఆయన పేరే మర్చిపోయిళ్ళు. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు వచ్చిన ఒక దాంట్లో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరు ప్రసంగించే సమయంలో రాజ్నాథ్ సింగ్ గారి పేరు చెప్తున్నారు తప్ప, గౌరవ సీఎం అంటున్నారు తప్ప సీఎం పేరే గుర్తుకొస్తలేదు.
కావాల్సినట్టుగా చేస్తున్నారు అని అట్లా అనుకోవచ్చా? ఎట్లా?
లేదే, కావాల్సినట్టు కాదు, వాళ్ళ నోట్లలో పినాయిల్ పోసి కడగాలి. అసలు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు అంటే చాలా దరిద్రం, దిక్కుమాల. అసలు పొద్దున్న లేచి బ్రష్ చేసుకుంటారా, లేదంటే ప్రజల రక్తం తాగుతారా, ధనదాహంతో ఆ పైసలు తింటారా, బంగారం తింటారా అర్థమవుతుంది. లక్షల కోట్లు అప్పు చేసినావు, అసలు ఎక్కడ డెవలప్ చేసినావు? ఏ నియోజకవర్గం చూసినా నీళ్లు లేవు, రోడ్లు లేవు. టీఆర్ఎస్ పార్టీ చేసిన వాటికి కూడా బిల్లులు ఇత్తలేవు. కాంట్రాక్టర్లు నిన్న నీ సెక్రటరేట్లోకి వచ్చి లొల్లి చేసే పరిస్థితులు ఉన్నది. ఏం చేసినావు? ఇన్ని వేల కోట్లు అప్పు చేసినావు, ఏం చేసినావు? ఒక్కటి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలే. rythubandhu లేదు, రైతు బీమా లేదు, తులం బంగారం లేదు, స్కూటీలు లేవు, నీకు మహిళలకు 2500 లేవు, ఎట్ ఏ టైం 4000 పెన్షన్ కూడా ఇత్తలేవు. అసలు నువ్వేం చేసినావు అయ్యా revanthreddy? నీకు దండం పెట్ట, ఆ లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు భవిష్యత్తులో ఇప్పటికే 50 ఏళ్ళు వెనకకు పోతుంది నువ్వు చేసిన ఈ సంవత్సరం నారా కాలంలో కార్యక్రమాలకి.
కార్యక్రమాలు.
మొన్న వేములవాడ పోతే ఒక్కొక్క ప్లేట్ భోజనం 30,000 రూపాయలట. ఏమన్నా బంగారు బిస్కెట్లు తింటానవా నువ్వేమన్నా అన్నం తింటలేవా? ఈ రైతులు పండించే పంట తింటలేవా నువ్వు? ఏం తింటావు? బంగారు బిస్కెట్ పుట్టిన కాంచి నువ్వు మొత్తం 30,000 40,000 భోజనాలు చేసినావు అంటే అధికారంలోకి రాగానే ప్రజాధనాన్ని ఎట్లా భక్షించాలి, ప్రజలను ఎట్లా రక్షించాలని కాదు, ప్రజలను భక్షిస్తున్నది revanthreddy ప్రభుత్వం. ధనదాహం, వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం అసలు అడ్డ గోలుగా హామీలు ఇచ్చి నీ చేయలేనని చేతులు ఎత్తేస్తే ఉరికించుకుంటా కొడతారు జనాలు, మామూలుగా కొట్టారు. నేను వితౌట్ సెక్యూరిటీ నువ్వు రా, వితౌట్ సెక్యూరిటీ రా, నీ ఊళ్ళో, నీ సొంత ఊళ్ళోకి పోవా, నీ సొంత ఊళ్ళోకి పో. సొంత ఊళ్ళో కూడా కాలు పెట్టి తిరగలేని పరిస్థితులు ఉన్నాయి revanthreddy. అందుకనే ఢిల్లీ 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 38-40 సార్లు ఢిల్లీ పోయినావు. ఏమన్నాయా సొమ్మ ఇదంతా?
కానీ revanthreddy ఇక్కడ రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి బాటలో తీర్చిదిద్దుతాను అన్నట్టు కూడా ఒక ప్రకటన చేసిండు. ఎట్లా చూస్తారు? 10 సంవత్సరాలలో మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి కాలేదు kcr హయాంలో అన్నట్టు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఆ revanthreddy గారు చాలా అద్భుతంగా చేస్తున్నారండి. 1,60,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. తులం బంగారం ఇస్తలేడు, 6 గ్యారంటీల్లో పెన్షన్లు ఇస్తలేడు, కరెంట్ ఇస్తలేడు, రోడ్లు పోస్తలేడు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. చాలా అద్భుతం అండి డెవలప్మెంట్. ఇన్ని లక్షల కోట్లు అతను అంటే డెవలప్మెంట్ అంటే ఏంది? వాళ్ళ కుటుంబం డెవలప్ అయిందండి. అంటే లక్షల కోట్లు సంపాదించుకున్నప్పుడు డెవలప్ అయ్యిండు. ఆయన సంపాదించుకున్న సంపాదన అభివృద్ధి చెందింది కాబట్టి, కట్టలు కట్టలు పెరుగుతుంది కాబట్టి ఆయన డెవలప్ అయిన దాన్ని రాష్ట్రమే డెవలప్ అయిందని చూపెడుతున్న ఘనత ఒక సీఎం revanthreddy గారికి మాత్రమే వస్తుంది, వరిస్తుంది. అతనికి ఆస్కార్ అవార్డు త్రిబుల్ ఆర్కి వచ్చింది, కానీ ఇక్కడ ఉన్న త్రిబుల్ ఆర్లకి ఇవ్వాలి ఆస్కార్ అవార్డు. మీరు ఆస్కార్ అవార్డులు ఇచ్చేటోళ్ళు ఎవరైనా సెలక్షన్ కమిటీ ఉంటే గీన గీయండి, రేవంత్ రెడ్డికి ఇర్రి. నట సార్వభౌముడు, ఇంగ్లీష్ రాకుండా మేనేజ్ చేస్తాడు, పోయి తెలంగాణ ఇజ్జత్ ఇస్తాడు, అంతే తప్ప ఏం లేదు. ఏమవుతాయి? A for apple, B for ball వస్తాయా? మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు ఏదో ఇక్కడ నడుచుకుంటూ పోతా అంటే ఒక ఇంగ్లీష్లో క్వశ్చన్ అడిగితే అదేందో అర్థం కాదు, తెల్లముఖం వేసుకొని ఇది నాకు అర్థం, this candidate is suitable అని చెప్పేస్తున్నాడు. ఏందా revanthreddy గారు, నీకు తెలుగు వస్తుంది, తెలుగు స్పష్టంగా మాట్లాడు, ఆ తెలుగు వస్తుంది నీకు, నాకు తెలుసు. అడ్డమైన భూత పురాణం వస్తుంది నీకు, నీకు అలా తెలుగు మాట్లాడొస్తుంది, భూత పురాణం తప్ప నీకేం రాదు. రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తా, ఏ విధంగా నిధులు సమకూర్చుకుంటా, ఎక్కడి నుంచి నిధులు తెస్తా, ఎట్లా ఫైర్ క్యాపిటల్ పెంచుతా, ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తా. మూసినది పక్కకు కట్టి సాఫ్ట్వేర్ బీటెక్లు చేసిన వాళ్ళ కూరగాయలు అమ్మిపిస్తా అంటావు, రాయర్లలో తొండలు తొడుగుతా అంటావు, పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటావు, ఈ చెట్టు కట్టి చింతపండు చింత చెట్టు కర్రతో కొడతా అంటావు. ఏందా ఈ వల్గర్ లాంగ్వేజ్? నేను చూసి ఇంకొక అప్కమింగ్ జనరేషన్ కూడా పాడైపోతారు. పోరగాళ్ళు ఊళ్ళలో స్కూల్ పోరగాళ్ళు కూడా బూతులు మాట్లాడినప్పుడు revanthreddy లెక్క మాట్లాడకరా అని తిడతారు అవయ్య. అట్లాంటి పరిస్థితులకు తెచ్చినావు తెలంగాణ. తెలంగాణ సీఎం అంటే భారతదేశంలో నెంబర్ 1 ఉండే kcr గారు. ఇప్పుడు ఎవర్రా బెస్ట్ సీఎం బూతులు మాట్లాడుట్లా అంటే నీదే వస్తాండే. ఎవర్రా నాయన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిందని దివాలా తీసుడు అంటే గూగుల్లో కొడితే నీ పేరు వస్తుంది. ఎక్కడికి పోయినా నీ పేరు అద్భుతం, ఎక్కడికి పోయినా నెంబర్ 1, కింద నుంచి ఫస్ట్లో నువ్వే ఉన్నావు. అది రే అసలు నేను చెప్పలేకపోతానా. ఒక్కసారి కళాశాలలకు పోయే పిల్లల్ని అడగండి, చాలా అద్భుతంగా చెప్తారు.
అంటే దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజులలో మొత్తం బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టబడుతున్నారు.
రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, వార్డు మెంబర్ కాంచి మొదలగుంటే రేపు జరగబోయే ఏ చిన్న చితక కార్పొరేషన్ ఎలక్షన్స్ అయినా, ఏ ఎలక్షన్స్ అయినా 95% టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, గెలవబోతుంది, గెలిచి తీరుతుంది. ప్రజలు ఫిక్స్ అయిపోయిళ్ళు. revanthreddy గారు, నీ పాలనకు చరమగీతం పాడి నిన్ను ఇంటికి పంపిస్తారు. నువ్వు ప్రజలపైన దోసుకున్న డబ్బులతో అమెరికాకు పోతావు, ఆ ప్లాన్లోనే ఉన్నావు. మాకు అర్థమవుతా ఉన్నది. అసలు నీ పదవి కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను తప్ప ఏం లేదు. ప్రజలకు నువ్వు చేసింది లేదు, ఒరిగేది ఏం లేదు. అసలు నువ్వు
10 సంవత్సరాలు brsparty పాలించినప్పుడు, kcr గారు ముఖ్యమంత్రిగా వహించినప్పుడు, సో kcr గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు? 15 నెలల పరిపాలన congres ప్రభుత్వం అంటే.